మోసపూరితమైనటువంటి మాటలు, చేతగానటువంటి హామీలు చేయటమే ఆయన నైజం. మనుషుల్ని నమ్మించి తరిగి గొంతుతో కోసినట్టుగా కోయటమే ఆయన విధానం. ఓట్లు వేయించుకోవడానికి ఎన్ని మాటలైనా చెప్పడానికి వెనకాడనటువంటి పరిస్థితి. ఓట్లు వేయించుకున్న తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన విధానమే మారిపోతుంది. ఏ పేదవాడి పక్షాన్ని నిలబడ్డు, ఏ పేదవాడి గురించి ఆలోచన చేయడు. ఈరోజు ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది అని అంటే, ఒక పక్క కేబినెట్ సమావేశమైంది. ఆ కేబినెట్ సమావేశంలో 10 మెడికల్ కాలేజీలకి పీపీపీ మోడల్లో చేస్తామని ఒక నిర్ణయం చేశారు. ఆ నిర్ణయాన్ని బయటకు వచ్చి వాళ్ళ మంత్రి అయినటువంటి గొలుసు పార్థసారథి గారు ప్రకటిస్తారు. ఆయన ప్రకటనలో స్పష్టంగా చెప్తారు, 2019-24 సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం అనుమతి తీసుకొని ఈ రాష్ట్రంలో 17 కాలేజీలు మొదలయ్యాయి. ఈ 17 కాలేజీలో దాదాపు 6 అని ఏడోది కూడా దాదాపు అంటే పాడేరు కాలేజీతో సహా పూర్తయ్యని చెప్పి ఏదో చిన్న చిన్న కొరవలు తప్పించి పూర్తయ్యేటువంటి మాట స్వయంగా వాళ్ళ క్యాబినెట్ మంత్రి ప్రకటిస్తారు. ఆ తర్వాత సూపర్ 6 అంటారు, సూపర్ హిట్ అంటారు, పెద్ద ఎత్తున బడాయి మాటలు చెప్తారు. ఆ మాటల్లో ఏం చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? ఆయన చెప్తా ఉన్నారు, ఈ రాష్ట్రంలో 17 కాలేజీలు ఎప్పుడు కూడా సామాన్యుడికి అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుందని ఆయన ఏ రోజు అనుకోలేదు. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆయనకు వచ్చినటువంటి అవకాశంలో మొట్టమొదటిసారిగా రాజీవ్ ఆరోగ్యశ్రీ తీసుకుని వచ్చి పేదవాడికి కార్పొరేట్ వైద్యాన్ని అందించాడు. మరి అంతకుముందున్నటువంటి పరిస్థితి, రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత పరిస్థితి మనం ఎప్పుడు కూడా పొంతన పోలికి చూస్తూ ఉంటాం. 15 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు. మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలకి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు పేదవాడి గురించి, పేదవాడి వైద్యం గురించి, పేదవాడి చదువు గురించి ఏ రోజైనా ఒక పథకం తీసుకొచ్చిన పరిస్థితి ఉందా? ఏ రోజు ఈ కూటమి ప్రభుత్వం దుర్మార్గపు ఆలోచన చేస్తూ ఉంది.
10 మెడికల్ కాలేజీలని ప్రైవేటు వాళ్ళకి దారదత్తం చేయాలని ఇవాళ కుట్రపూరితమైనటువంటి ఆలోచన తెరతీశారు. దాదాపు 17 నెలలు పూర్తయినటువంటి ఈ పరిపాలనలో 13 నెలల క్రితమే చంద్రబాబు నాయుడు గారు ఈ పీపీపీ మోడల్ అని ఒకటి దాన్ని తెర మీద తీసుకొచ్చారు. Public private participation. ఇదేమన్నా ప్రైవేటా, ఇదేమన్నా ప్రైవేటా అని అడుగుతూ ఉన్నారు. మరి పీపీపీ అంటే ఏమిటో వాళ్ళే చెప్పాలి. పబ్లిక్ అంటే గవర్నమెంట్, ప్రైవేట్ అంటే ప్రైవేట్, పార్టిసిపేషన్ అంటే ఇద్దరు కలిసి చేసేది. నామమాత్రంగా ప్రభుత్వం మరి ఈరోజు ఉంటూ ప్రైవేట్ వ్యక్తికి దారదత్తం చేయటం ఈరోజు ఏ రకంగా నడుస్తూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో పెట్టినటువంటి ప్రతి ఆసుపత్రి ప్రభుత్వ పర్యవేక్షణలో ఉంటుంది. అది ప్రైవేట్ హాస్పిటల్ అయినా ప్రభుత్వం కొన్ని అనుమతులు ఇస్తుంది, కొన్ని నిబంధనలు పెడుతుంది, వాటికి అనుగుణంగానే పనిచేయాలి. ఇవాళ ఏదో కొత్తగా ఇదేదో మేము ప్రశ్నించడం కాదు. అది పూర్తిగా ప్రభుత్వ రంగంలో ఉంటే దానివల్ల జరిగేటువంటి మేలేంటి, ఎందుకు మనం ప్రభుత్వ రంగంలోనే ఉండాలని మనం కోరుకుంటా ఉన్నాం మీకు తెలియాలి. లేకపోతే వాళ్ళ మన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఇంత పెద్ద సాహసం, స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజు దాకా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీ 11. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు వచ్చినటువంటి అవకాశంలో 2 సంవత్సరాలు కోవిడ్ పోయిన తర్వాత కూడా 17 కాలేజీలకి ఈరోజు అనుమతులు తీసుకొని, కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి అనుమతులు తీసుకొని వచ్చి మరి ధైర్యంగా ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా సరే సంక్షేమ కార్యక్రమాలు క్యాలెండర్లో ప్రకటించిన తేదీ ప్రకారం ఇస్తున్నా సరే కోవిడ్ లాంటి కష్టం వచ్చి ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఉన్నా సరే విద్యని వైద్యాన్ని పేదవాడికి అందించాలని, దాంట్లో నాణ్యమైనటువంటి విద్యను అందించాలని, నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందించాలని, ఇది మామూలు విషయం కాదు. చంద్రబాబు నాయుడు ఏ రోజు కూడా వాటి మీద శ్రద్ధ పెట్టలేదు. విద్యని వైద్యాన్ని రెండింటిని కూడా వ్యాపారంగానే చూశారు. విద్య అనేది కొంతమందికే అందాలని, కొంతమంది మాత్రమే ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలని, మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళు పనులు చేస్తూ కింద అణిగి మణిగి ఉండాలనే కోరుకున్నారు.
25 ఎకరాలు మనం ఉచితంగా ఇప్పించి మిగతా దానికి గవర్నమెంట్ చేత డబ్బులు ఇప్పిద్దాం కాంపెన్సేషన్ అని అనుకున్నాం. కానీ తర్వాత చూస్తే మొత్తం కూడా అసైన్ ల్యాండ్ కింద గుర్తించబడింది. కాబట్టి అసైన్ ల్యాండ్ కాబట్టి ఒరిజినల్ అసైనీస్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇస్తాం, మీకు ఇవ్వలేము అని అంటే ఆయన రాజుగారు పెద్ద మనసుతో మరి ఖాళీ చేసి అప్పచెప్పినటువంటి దానికి మనకేమీ జ్ఞానం లేదా? ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ కాలయాపన చేస్తారా? ఇవాళ 56 ఎకరాలు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు గుర్తించి దీన్ని మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పి దాదాపు 20 మీటర్ల లోపల నుంచి పైల్ ఫౌండేషన్ వేసుకుని వచ్చి కడితే ఒక 20 కోట్ల రూపాయలు అదనంగా అయితే ఆ కన్స్ట్రక్షన్ కాస్ట్ ఈ దీని వల్లనో సాయిల్ వల్లనో చేస్తుంది. ఈరోజు నువ్వు దాదాపు 1,00,000 కోట్ల రూపాయలతో రాజధాని కడతా ఉంటుంటే రాజధాని వరల్డ్ బ్యాంక్ వాడు అక్కడ కట్టద్దు, పనికిరాదు అని మీ స్వయంగా మీ నారాయణ గారే ప్రెస్ వాళ్ళకి చెప్పినటువంటి స్టేట్మెంటు మీరు చూడలేదని అడుగుతా ఉన్నా. అక్కడ 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి సిద్ధపడ్డావు. ఆ గుంటల్లో నీళ్లలో నిలబడి ఈరోజు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి నీళ్లు తోడించుకుంటా ఉన్నావు. ఇంతవరకు ఒక ఇటుక పెట్టడం చేతకాల. అలాంటి వాళ్ళు వచ్చి ఇక్కడ మాట్లాడతారా? దీన్ని చూసే మాట్లాడేది. ఇవాళ ఇంత అద్భుతమైనటువంటి కాలేజీ ఈ ప్రాంతానికి, బాపట్లకి, బాపట్ల రూపురేఖలే మారిపోయేటువంటి ఒక గొప్ప టర్నింగ్ పాయింట్లో ఈరోజు వచ్చి తగుదనమ్మా వచ్చారు, దొంగ మాటలతో వచ్చారు, ఈవీఎం మోసాలతో వచ్చారు, ఏ రకంగానో వచ్చారు, దొడిదోవని వచ్చారు, ఏ రకంగా వచ్చారు. వచ్చి మీరు బడాయి మాటలు మాట్లాడితే చాలా అసహ్యంగా ఉంటుందని కోర్టు మీరన్న మాటలే.
తాత్కాలిక శాసనసభ, తాత్కాలిక సెక్రటేరియట్, తాత్కాలిక
శాశ్వతంగా ఒక ఇటుక ముక్క పెట్టలేనటువంటి వాళ్ళు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. రాష్ట్రంలో కోవిడ్ లాంటి సిచ్యువేషన్ని అధిగమించి ఆ సమయంలో గుర్తించారు ఆయన. ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత main multi super speciality hospitals అన్నీ కూడా హైదరాబాద్లో ఉండిపోయాయి. హైదరాబాదు మరి లేకపోతే బెంగళూరు, మద్రాసు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. మన రాష్ట్రంలో ఈ లోటుని తీర్చడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఒక కార్యక్రమాన్ని అందిపుచ్చుకొని మీనమేషాలు లెక్క పెట్టకుండా మరి అందిపుచ్చుకొని ఈ రకంగా శరవేగంగా పరుగులు తీయించి 7 కాలేజీలు పూర్తి చేశారే. దాదాపు 15 నుంచి 20 సంవత్సరాల అనుభవం చెప్పుకునేటువంటి వాడివి ఒక్క కాలేజీ కూడా పెట్టలేదే. నిన్న నిస్సిగ్గుగా ఏం మాట్లాడుతున్నావు తమ్ముళ్ళు, ఈ రాష్ట్రంలో కాలేజీలు పెట్టిందంతా మనమే కదా అంటున్నాడు. అంటే అన్నయ్య ఆయన ఉద్దేశం ఏంటో తెలుసా మీకు? ఈ 17 కాలేజీలు అనుమతి ఇచ్చింది వాళ్ళ కూటమి ప్రభుత్వం కాబట్టి మేమే కట్టినట్టని సిగ్గు లేకుండా సిగ్గుమాలిన స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు. ఈ ఎప్పుడు ఇచ్చింది ఈ కూటమి ప్రభుత్వం? ఎన్డీఏలో నువ్వు ఎప్పుడున్నావు? ఎన్డీఏలో ఎప్పుడు మనం తెచ్చుకున్నావు ఈ అనుమతులు అంటే 2019 24లో నీకు సంబంధం లేదు బీజేపీతో. మోడీని నానా మాటలు మాట్లాడావు.
ఆ ప్రభుత్వానికి దూరంగా నువ్వు నిలబడావు. ఆ సమయంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అనుమతులు తీసుకొని వచ్చి నేనిస్తే నీకేముంది ఇక్కడ? నువ్వేమైనా స్థలం ఇచ్చావా? ఏమైనా డబ్బులు ఇచ్చావా? ఏమి ఇచ్చావని చెప్పి నాది అని చెప్పుకునటానికి ఏ మాత్రం కూడా సిగ్గుపడకుండా మాట్లాడుతూ ఉంటే ఇంకా రాజకీయాలని ఎంత దిగజార్చారో మనం అర్థం చేసుకోవచ్చు. ఈరోజు ఎంతో కష్టపడ్డాం. జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున ఇవి తీసుకురావాలంటే నాయకులందరూ కూడా మరి అన్ని చోట్ల నాయకులు స్థలాలు వెతికి పట్టుకొని రెవెన్యూ వాళ్ళని పట్టుకొని చేసాం. ఇది అంటా ఉన్నారు. మనం వెతికినప్పుడు ఇది సుమారుగా ఒక రాజుగారు సూర్య సత్యనారాయణ రాజు గారు అని చెప్పి గమనించి ఆయన అడిగాం. 25 ఎకరాలు ఉచితంగా ఇస్తా అన్నాడు. ఆయనకి పట్టా రిజిస్ట్రేషన్ ఉంది, రిజిస్ట్రేషన్ ఉంది కదా, బ్యాంకులో లోన్ కూడా తీసుకున్నాం అంటే ఆయనదేనేమో అనుకున్నా, నాకు తెలియదు కదా. మొదలైనట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ మేము చూస్తూ ఉన్నాం. మేము ఇవాళ ఇది పాడేరు కాలేజీ, పూర్తయినటువంటి పాడేరు కాలేజీ, ఇది పూర్తయినటువంటి పులివెందుల మెడికల్ కాలేజీ, పూర్తయినటువంటి పులివెందుల మెడికల్ కాలేజీ, ఇది పూర్తయినటువంటి Rajahmundry medical college, Rajahmundry medical college, ఇది పూర్తయినటువంటి ఏలూరు మెడికల్ కాలేజీ. ఆల్రెడీ విద్యార్థులు చదువుతూ ఉన్నారు అక్కడ. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఏమీ కాలేదనేటువంటి మాట మాట్లాడటం ఎంత సిగ్గుమాలినతనమో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇది నంద్యాలలో పూర్తయినటువంటి మెడికల్ కాలేజ్, ఇది విజయనగరంలో పూర్తయినటువంటి మెడికల్ కాలేజీ, విజయనగరంలో పూర్తయినటువంటి మెడికల్ కాలేజీ, ఇది మచిలీపట్నంలో పూర్తయినటువంటి మెడికల్ కాలేజ్, ఇది పిడుగురాళ్లలో సుమారుగా 80%, 75 నుంచి 80% పూర్తయినటువంటి మెడికల్ కాలేజ్. ఇంకా నర్సీపట్నం, ఆదోని, పార్వతీపురం, మదనపల్లి, బాపట్ల, పాలకొల్లు, అమలాపురం, పెనుగొండ వివిధ స్టేజీల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఇవి. మరి అలాగే ఈరోజు మార్కాపురంలో దాదాపుగా మనం ఈ స్టేజ్కి, బాపట్లో ఈ స్టేజ్కి రావడానికి చాలా కష్టపడ్డాం. నిన్న మొన్న నేను చూశాను, ఏబిఎన్లోనూ TV5లో కూడా ఒక వార్త స్పెక్యులేట్ అవుతాం. అక్కడ చెప్తా ఉన్నారు ఎవరో ఒక కాషాయ కండువా కప్పుకున్నటువంటి ఒక బీజేపీ నాయకుడు, ఇంకొక తెలుగుదేశం అభ్యర్థి ఎవరో ఒకరు మాట్లాడుతున్నారు. పచ్చి అబద్ధాలు. తెలియకపోతే తెలియనట్టు ఉండాలి, తెలిస్తే తెలుసుకొని మాట్లాడాలి. అధికారులను పక్కన పెట్టుకోవాలి. మీది కదా ప్రభుత్వం. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఏమయ్యారు? మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ఏమైంది? ఇక్కడ ఉన్నటువంటి ఉండాల్సిన ఈ ఏమయ్యాడు? విషయాలు తెలుసుకోవాల్సిన జ్ఞానం లేదా?
56 ఎకరాలు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా 2 కిలోమీటర్ల డిస్టెన్స్లో నడిబొడ్డు నుంచి, బాపట్ల నడిబొడ్డు నుంచి రెండే 2 కిలోమీటర్ల డిస్టెన్స్లో 56 ఎకరాలు ఇంత బ్రహ్మాండమైన ల్యాండ్ అప్పచెప్పి, పక్కనే రైల్వే స్టేషన్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో రైల్పేటకి ఆనుకొని ఉన్నటువంటి ఏరియా, దాదాపు నగరంలో పార్ట్ ఇది. ఇటువంటి విలువైనటువంటి భూమిని గుర్తించి గమనించి తీసుకొని వస్తే ఒకటంటాడు చెరువు అంటాడు, ఒకటంటాడు దొరువు అంటాడు. ఏ చెరువులో దొరువులో కట్టకూడదా? మరి ఈరోజు ఐకానిక్ బిల్డింగ్ కడతా ఉన్నారుగా, ఎక్కడ కడుతున్నారు? అమరావతిలో కడుతున్నారు. ఇప్పటి వరకు మరి ఇటుకెందుకు పెట్టలేదు? నీళ్లు తోడటానికైనా ఖర్చు కూడా ఇది ఖర్చు కాదు. ఈరోజు నీళ్లు తోడుతా ఉన్నారు, కంప కొడతా ఉన్నారు, ఇంతవరకు చేతకాల. 2014-19లో చంద్రబాబు నాయుడు గారు ఆయనే ముఖ్యమంత్రి, సంవత్సరంన్నరకే హైదరాబాద్ నుంచి పారిపోయి వచ్చాం. 3.5 సంవత్సరాలు మీరు వెలగబెట్టింది ఏంటని అడుగుతా ఉన్నాను. రాజధాని కడతా అన్నారే, ఒక్క శాశ్వతమైనటువంటి బిల్డింగ్.